ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. నిజమే, మనం విశ్వాసులమైతే ఈ వాగ్దానం మనదే. ఇక దుఃఖం ఉండదు. మన కన్నీటిని ఆయన తుడుస్తాడు. ప్రస్తుత కాలంలో ప్రపంచం అంతటా కన్నీటినే చూస్తున్నాం. అయితే ఈ కన్నీరు ఆగిపోయే సమయం వస్తుంది. క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి రాబోతున్నాయి. ఈ మాట ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో ఉంది. ఇక మనం మానవుని పతనం గూర్చి గాని, ఆ పతనం తెచ్చిన పర్యవసానాల గూర్చి గాని దుఃఖపడే పనే లేదు. రెండవ వచనం చదవండి. ఆ వచనంలో పెండ్లి కుమార్తెను గూర్చి, పరలోక రాజ్యంలో జరగబోయే వివాహ మహోత్సవం గూర్చి వ్రాయబడి ఉంది. గొర్రెపిల్ల వివాహం అపరిమితమైన ఆనందాన్ని తెస్తుంది. ఇక కన్నీటికి తావులేదు. మూడవ వచనంలో ఇలా ఉంది: దేవుడే మనుషులకు నివాస స్థలంగా ఉంటాడు. ఆయన మనుషుల మధ్య నివసిస్తాడు. ఆయన కుడి చేతిలో శాశ్వతమైన ఆనంద భాగ్యాలు ఉన్నాయి. దుఃఖం, కన్నీరు అనేవి లేవక్కడ. శ్రమలు, బాధలు లేని అలాంటి పరిస్థితి ఎంత బాగుంటుందో ఊహించండి. అది మనం ఊహించిన దానికంటే ఎక్కువ మహిమకరంగా ఉంటుంది. కన్నీటితో ఎరుపెక్కున కన్నుల నుండి కారే కన్నీటి దార ఆగిపోతుంది. మరికొంతకాలానికి కన్నీరు అనేదే ఉండదని నువ్వు తెలుసుకుంటావు. ఎవ్వరూ తుడిచివేయలేని విధంగా ప్రేమస్వరూపి అయిన దేవుడు మన కన్నీటిని తుడిచివేస్తాడు. ఆ విధంగా చేయడానికే ఆయన రాబోతున్నాడు. రాత్రంతా దుఃఖం ఉన్నా ఉదయానికి ఆనందం కలుగుతుంది. ప్రభువా, త్వరగా రా, ఇక ఆలస్యం చెయ్యొద్దు. ఎందుకంటే ఇప్పుడు అందరూ దుఃఖంలో ఉన్నారు.